రెండు ఎకరాలు డ్రాగన్ ఫ్రూట్ తోట ఉంటుంది. రెండు రకాల వెరైటీస్ ఉన్నాయి. అన్నని అడుగుదాం, ఎన్ని టన్నుల దిగుబడి తీస్తున్నారు, ఎన్ని సంవత్సరాల తోట చెప్పండి అన్న. ఎట్లా మన దగ్గర ఏం వెరైటీస్ ఉన్నాయి?
నా దగ్గర రెడ్ వెరైటీ మన రెడ్ జైనా ఒకటి ఉంది, ఒకటి వచ్చేమో సియామ్ రెడ్ ఉందండి.
సియామ్ రెడ్ ఉంది. ఎట్లా ఏది ఎక్కువ వెయిట్ వస్తుంది, ఎట్లా హైయెస్ట్ ఎట్లా ఉంటుంది, లోయెస్ట్ ఎంత ఉంటుంది?
రెండు ఉన్నాయి, రెండు బాగుంటాయి సార్. ఇప్పుడు సి వెరైటీ వచ్చేమో మనకి three hundred four hundred grams నుంచి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుందండి. జైన్ వెరైటీ వచ్చేమో మినిమం టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఇట్లా వస్తుంది సైజ్. కాకపోతే రెడ్ జైనా వెరైటీ వచ్చేమో మనకి చెట్టు మీద నిల్వ ఒక వారం రోజుల వరకు పెట్టుకోవచ్చు. సియామ్ రెడ్ అయితే మాత్రం పెట్టుకోలేము, వెంబడే కట్ చేసేసుకోవాలి.
ఓకే, మార్కెట్లో ఇప్పుడు అమ్ముతున్నారు కదా, ఎట్లా ఉంది ప్రజెంట్ మార్కెట్ ఎట్లా ఉంది?
ప్రజెంట్ మార్కెట్ ప్రజెంట్ మార్కెట్ ఇప్పుడు ఎయిటీ నైంటీ హండ్రెడ్ అట్లా పోతుంది, కానీ అది కౌంట్ చేయొద్దండి.
లీస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత?
ఎందుకంటే మనకు ఆల్రెడీ యాభై రూపాయలు నలభై రూపాయలు టచ్ అయింది. ఇన్ ఫ్యూచర్లో మనకి యాభై రూపాయలకి ఇట్లా వచ్చినా గిట్లా మనకు లాస్ లేదు, తట్టుకుంటాం.
హైయెస్ట్ ఎంత చూసిర్రు dragon fruit?
Highest one eighty వరకు చూసినామండి.
వన్ ఎయిటీ వరకు కూడా మీరు అమ్మిరా?
వన్ ఎయిటీ వరకు కాకపోతే మార్కెట్లో లేనప్పుడు ఎవరికో ఒకరికి ఇద్దరికి వచ్చినప్పుడు వాళ్ళకి వన్ ఎయిటీ రూపీస్ నేను అమ్మలేదండి. నేను highest one forty one twenty one twenty five అమ్మిన.
మీరు మీరు అమ్మ మీరు డ్రాగన్ ఫ్రూట్ తోట ఎన్ని సంవత్సరాల తోట ఇది?
ఇది మనకు ఆగస్ట్ వస్తే మనకి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
Four
Third year three year third year complete fourth ఇయర్లో వెళ్తాం.
ఫోర్త్ ఇయర్కి వెళ్తారు అన్నట్టు ఈ ఆగస్ట్ వస్తే.
అవును అవును,
ఎట్లా ఇప్పుడు ఈ ఫోర్త్ ఇయర్ క్రాపు ఎంత దిగుబడి తీసుకోరు, ఎప్పుడు స్టార్ట్ అయింది క్రాపు?
నాకు ఆల్రెడీ జూన్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అయింది. నా టార్గెట్ వచ్చి ఇరవై ఐదు టన్ ఇరవై ఐదు టన్నుల మీద ఉన్నది. వన్ ఎకరానికి ఇరవై టన్నులు టార్గెట్ ఉన్నది లాస్ట్ నవంబర్ వరకు.
ఎకరాకి? అచ్చా, ఇప్పుడు ఎంత వచ్చింది ఇప్పటికి?
ప్రజెంట్ ఇప్పటివరకు వచ్చి ఎయిట్ టన్స్ క్రాస్ అయిందండి.
ఎయిట్ టన్స్ క్రాస్ అయింది. ఎన్ని కటింగ్లు వచ్చినాయి?
ఎయిట్ టన్ పర్ మంత్ నేను టూ త్రీ ఫోర్ కటింగ్ చేస్తున్నా. ఎట్లా అంటే ఒక రోజులో కటింగ్ కావట్లేదు. కటింగ్ చేసినప్పుడు అలా ఒక పదిహేను క్వింటలు పన్నెండు క్వింటలు అట్లా కటింగ్ అవుతుంది.
అట్లా కటింగ్ చేస్తారు.
అవును, ఎనిమిది టన్నులు క్రాస్ అయింది.
ఇప్పటివరకు అయితే ఎనిమిది తొమ్మిది టన్నులు టా ఎనిమిది టన్నులు క్రాస్ అయింది.